Nellore నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం షార్ట్ ఫిలిం అసోసియేషన్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు విచ్చేయడం జరిగింది. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, ఎస్కే బాబు, డప్పు నారాయణ, సాయి, రేమో, శ్రీహరి, బాలు, విజయ్, కోదండపాణి తదితర షార్ట్ ఫిలిం అసోసియేషన్ సభ్యులు, డాన్స్ అసోసియేషన్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
వీరు కూడా ఒకసారి వచ్చి నాకు నైట్ 10 గంటలకు వచ్చారు. 12 దాకా చెప్పారు వాళ్ళ జీవిత స్టోరీ. తను ఎలా వచ్చింది, ఎలా కష్టపడ్డారు, ఎలా సమాజంలో ఉన్నారు, ఈరోజు ఎలా డెవలప్ అయ్యారు. ఈరోజు ఈవెంట్ చేయాలంటే యామిని గారి దగ్గర ఉన్న వస్తువులు లేదే ఏ ఫంక్షన్ జరగదు. అంటే అన్ని సంబంధించిన పలకలు కానీ దానికి సంబంధించిన వస్తువులు అంటే మెహందీ, సంగీత్ ఇవన్నీ కావాల్సిన కూడా తనే ఇస్తూ తను సాధారణ వ్యక్తిని కూడా పట్టుదలతో ఈరోజు సుమారు నాకు తెలిసి 50 లక్షలు ఉంటుందా. యామిని గారిని మనం కూడా ఆదర్శంగా తీసుకోవచ్చు. అంటే కష్టపడ పట్టుదల. ఒకసారి చప్పట్లతో యామిని గారికి. అంటే ఇవన్నీ కూడా చెప్పడం చాలా ఈజీ అండి, కానీ కృషి, తను పట్టుదలతో తన ఒక దగ్గర ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగాన్ని మానేసి తన సొంతంగా పెట్టి, సరేనా, ఈరోజు డ్రీమ్ ఈవెంట్స్, ఆ డ్రీమ్ ఈవెంట్స్ అని పెట్టి ఈరోజు నెల్లూరులో అందరికంటే కూడా తన ముందంజలో ఉండి అందరి సహాయం చేస్తూ, అలాగే ఉండి సేనయ్య గారు అందరూ కూడా ఉన్నారు, షాకిర్ గారు, మన రషీద్ గారు, మిగతా వాళ్ళందరూ కొంతమంది పేరు తెలియదు. నేను సినిమా అది ఏ సినిమాది మనం డెమో రిలీజ్ చేసింది కదా, ట్రాజిక్ లవ్ హీరో ఉన్నాడు బయట పైకి రమ్మా తీసుకుంటారు. దాంట్లో my heroine గా చేసింది. ఆ రోజు నేను ఓపెన్ చేశారు ట్రాజిక్ లవ్. అంటే నేనంతా కూడా ఎందుకంటే పట్టుదలతో ముందుకు వెళ్ళాలి మనము. అదే ప్రశాంత్ వర్మ సరదా తీసిన షార్ట్ ఫిలిం కానీ డెమో ఫిలిం కానీ చూసి ఈరోజు హనుమానికి డైరెక్ట్ అయ్యాడంటే తనలో ఉన్న పనితనాన్ని అది చూపించాడు ఆ డెమో ఫిలిం దగ్గర, షార్ట్ ఫిలిం మీద. కాబట్టి ఆయన సక్సెస్ అయ్యాడు. కాబట్టి ఎప్పటికైనా కూడా మనం చేసే పనులు ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు. కాబట్టి మీ అందరూ కూడా ఒక మాట మీద ఉండి కష్టపడండి.
ఇక్కడే ఉన్నారు వేదిక మీద. ట్రెజరర్ గా జి భావన గారు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. జాయింట్ సెక్రటరీ విజయ్ నోవా, ఆ కమిటీ వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి. మరో జాయింట్ సెక్రటరీ why Bala, అలాగే members of Nellore Short Films Association.
అలాగే ఈ లోగో ఉంటే ఒకసారి దీని మీద కూడా ప్లే చేయండి. మనం లోగో ఉంటే ప్లే చేయండి. షార్ట్ ఫిల్మ్స్ అసోసియేషన్ వీడియో ఉందా? అదే, ఓకే ఓకే. ఓకేనా? ప్రమాణ స్వీకారం. ఓకే. అను నేను నెల్లూరు షార్ట్ ఫిల్మ్స్ అసోసియేషన్ సభ్యుడిగా ఎంపికైనందుకు సంతోషిస్తున్నాను. ఇక మీదట అసోసియేషన్ ద్వారా నిర్వహించే పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని నా వంతు సహకారాన్ని అసోసియేషన్కి అందజేస్తాను. నెల్లూరు జిల్లాలోని టీవీ మరియు సినిమా కళాకారుల అభివృద్ధికి నా శాయశక్తుల తోడ్పాటును అందిస్తాను. అందరము చేయి చేయి కలిపి ఐకమత్యంగా ముందుకు సాగి అసోసియేషన్గా తీర్చిదిద్దడమే పవిత్ర లక్ష్యంగా ముందుకు సాగుతామని దేశభక్తితో, సామాజిక బాధ్యతలతో, క్రమశిక్షణతో నడుచుకుంటామని ప్రమాణం చేస్తున్నాము.
ముఖ్యంగా
ఒకసారి మళ్ళీ ఏమంటారా? తీసుకురండి. అలాగే శ్రీ షేక్ అమీర్ జాన్ గారికి సత్కారం. రండి సార్, షాల్ తీసుకున్నా ఉన్నమతి. అలాగే అట్లా ఉంటే కృష్ణారెడ్డి గారికి సత్కారం. అక్కడ షేక్ అమీర్ జాన్ గారు వరల్డ్ గిన్నీస్ రికార్డ్ హోల్డర్, మనందరికీ గర్వకారణం. సాయి, మీది ఈ శాలువా వేసుకోవాలి.